Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ పులగం పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూడండి. ఫస్ట్ 1 కప్పు బియ్యం తీసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. 1 tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు, తగినంత జాంగ్రీ, వేయించిన ఎండుమిరపకాయలు, 1 tablespoon salt, 1 tablespoon జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పొడి వేసుకొని మెదిపి పెట్టుకున్న చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చింతపండులోనే తొక్కును పక్కకు తీసి వేయాలి. జారుగా కాకుండా తిక్కగా కాకుండా చట్నీ కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్పు పచ్చి ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి ఎండు మిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి పులుసులో వేసుకొని కలుపుకోవాలి. పచ్చి పులుసు రెడీ అండి. పులగం కూడా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే పులగం పులుసు రెడీ అండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.